వాసవి గోల్డెన్ క్లబ్ అధ్యక్షులు రాచమల్లు సునీల్ జన్మదినోత్సవ సందర్భంగా చిలకలూరిపేట పట్టణంలోని బాపూజీ వృద్ధాశ్రమంలో నిత్యావసర సరుకులు అందజేశారు. ఈ సందర్భంగా జోన్ చైర్మన్ భవిరిశెట్టి మణికుమార్ మాట్లాడారు. ఈ సందర్భంగా పలువురు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. కార్యక్రమంలో కార్యదర్శి సీతారామయ్య, కోశాధికారి అరవపల్లి బాలాజీ, రీజనల్ చైర్మన్ రాచమల్లు అనిల్ కుమార్, బైసాని సుధాకర్, ఆశ్రమ నిర్వాహకులు మురికిపూడి ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మా వాసవి క్లబ్ గోల్డెన్ ప్రెసిడెంట్ అయిన సునీల్ రాచమల్లు సునీల్ కుమార్ జన్మదిన సందర్భంగా బాబూజీ వృద్ధాశ్రమంలో నిత్యావసర సరుకులు, స్వీట్, హాట్ పంపిణీ చేయడానికి మేమందరం ఇక్కడికి వచ్చాము. బాబూజీ వృద్ధాశ్రమం నిత్యం ఒక ఇరవై ఐదు మందికి అన్నదానం చేస్తూ ఉంటారు. దాంట్లో భాగంగానే మా వాళ్ళు ఈరోజు ఈ సరుకులు ఇవ్వాలని ఒక గొప్ప ఆలోచన రావటం మాకు ఆనందంగా ఉంది. వాళ్ళ ఈ కార్యక్రమం మేమందరూ బా బాగా భాగం పంచుకున్నందుకు ధన్యవాదాలు. Happy birthday Sunil Kumar.
జై జై వాసవి. ఈరోజు బాపూజీ వృద్ధాశ్రమంలో వాసవి క్లబ్ గోల్డెన్ చిలకలూరుపేట ప్రెసిడెంట్ రాచమల్లు సునీల్ కుమారు జన్మదిన సందర్భంగా నిత్యావసర సరుకులు పంపిణీ చేయడం జరిగింది. ఆ, జై వాసవి.